నమస్తే. ఇవాళ గుత్తి బెండకాయ కూర ఎలా చేయాలో చూపిస్తాను. కావాల్సిన పదార్థాల్లోకి వెళ్ళిపోదాం. బెండకాయలను కింద కోసి వేసి, భాగము కోసి వేసి ఇలా కోసుకోవాలి. నువ్వులు, ఎండు కొబ్బరి, జీలకర్ర, మినపప్పు, శనగలు, ఎండు మిరప, చింతపండు, ధనియాలు.
జీలకర్ర, వేరుశనగ,
నా దగ్గర ప్రస్తుతం ధనియాల పొడి ఉన్నది కనుక అది చూపెడుతున్నా. ఇంకా ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా నీళ్ళు, నూనె. ఇప్పుడు రెండు పాత్రల పొయ్యి మీద పెట్టుకుని ఒక పాత్రలో నూనె, ఇంకొకటి ఖాళీగా వేడి చే వేడి చేయండి. నూనె వేసిన పాత్రలో బెండకాయలు కొద్దిసేపున మగ్గనివ్వండి. ఇప్పుడు ఈ పాత్రలో మిగిలిన దినుసులు వేయించుకుందాం. చింతపండు, ఎండు మిరప, తర్వాత వేయించుకోవాలి.
కొబ్బరి,
ఇప్పుడు ఎండు మిరపకాయలు, చింతపండు వేయించాలి. బెండకాయలు కొద్దిగా మగ్గిని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఆర్చుకోవాలి.
చల్లార్చుకోవాలి.
ఇప్పుడు కొబ్బరి కూడా వేసుకుని ఆఫ్ చేయాలి.
ఇప్పుడు
చల్లార్చిన పదార్థాలని ఒక జార్లోకి తీసుకుని కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన పొడిలో ఒక చుక్క నీళ్ళు పోసుకుని చుక్క నీళ్ళు పోసుకుని చుక్క నీళ్ళు పోయడం మూలాన నుంచి పొడి బయటికి రాకుండా ఉంటుంది.
బెండకాయ ఈ
పొడిని ఇలా బెండకాయల్లో పెట్టుకోవాలి. ఇలా ఒత్తి ఇలా ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పాత్రలో నూనె వేడి చేయాలి. నింపిన బెండకాయని అమర్చుకోవాలి. ఇలా బెండకాయని అమర్చుకుని వేయించుకునేటప్పుడు కొద్దిగా ఉప్పు ఇలా చల్లుకోవాలి. దాని మూలాన ఉప్పు బెండకాయని అంటుకుంటుంది. వేగుతున్నప్పుడు పొడి చల్లుకోవాలి. మిగిలిన పొడి చల్లుకోవాలి. రుచికరమైన గుత్తి తయారైంది.
బెండకాయ
వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తినండి. ఎలా ఉందో నాకు చెప్పండి.